Hi, good evening. అందరు బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మొన్న చెప్పాను కదా మీకు, మొన్న పెళ్లికి వెళ్తున్నాను అని చెప్పాను కదా, మా ఫ్రెండ్ వాళ్ళది. సో ఎంత బాగుందండి డెకరేషన్, దేనికదేనండి, ఎక్కడ డెకరేషన్ అక్కడే ఎంత బాగా చేస్తున్నారంటే చాలా బాగుంది. ఇందులో నాకు ఆ రాధాకృష్ణులది బాగా నచ్చిందండి. గరుడాళ్వారిని చూసారా? మనకి టెంపుల్లో కనుక వెంకటేశ్వర స్వామి గుడిలో కనుక ఉన్నట్లుగా నిజంగా అక్కడ చూస్తే నాకు అనిపించిందండి, ఇది పెళ్లి డెకరేషనా లేకపోతే టెంపులా అనిపించిందండి. ఆ రోజ్ పెటల్స్ చూసారా ఎంత చక్కగా అందంగా అలంకరించారో, ఎంత బాగుంది. ఆ తివాచి కాంబినేషన్ పక్కన మళ్ళీ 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 పూల కుండీలాగా జస్ట్ ఫ్లవర్ బొకే, ఆ తర్వాత మళ్ళీ రోజెస్, రోజ్ పెటల్స్, ఇలాగ అసలు దేనికి అదేనండి, ఎంత చక్కగా ఉందో. ఈ బొకేస్ చూసారా ఎంత అందంగా ఉన్నాయో, కలర్ కాంబినేషన్ అవి నిజంగా చాలా బాగా డిజైన్ చేస్తున్నారు. మనం డబ్బులు పెట్టాలి కానీ చాలా బాగా డిజైన్ చేస్తున్నారు. వెంకటేశ్వర స్వామి చూడండి ఎంత ప్రసన్నంగా ఉన్నాడు, చాలా అందంగా, చాలా చాలా అంటే ఎంత అందంగా అనిపిస్తుంది అంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామిని చూస్తే నాకైతే నిజంగా నేను అలా చూస్తూ ఉండిపోయాను, నిజంగా చెప్తున్నాను. ఎంత చక్కగా, ఎంత లైవ్లీగా, స్మైలింగ్ ఫేస్ తో ఎంత చక్కగా ఉన్నాడో, చాలా బాగా అనిపించింది నాకు. హనుమాన్ చూసారా, హనుమాన్ కూడా ఉన్నారు ఇక్కడ. ఇది టోటల్ గా అవుట్లుక్ అండి, ఇది టెంపుల్ లుక్ ఎంత చక్కగా ఉందో చూడండి. టెంపుల్ లుక్ ఉంది కదా, చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. చాలా పెద్దదండి కళ్యాణ మండపం కూడా, చాలా పెద్దది, చాలా చక్కగా ఉంది, చాలా అందంగా ఉంది, చాలా ఫెసిలిటేట్ గా ఉందన్నమాట. ఇంకా మా ఫ్రెండ్ కనిపించింది బయట, ప్రతిమ నా ఫ్రెండ్ తెలుసు కదా మీకు, మా ఫ్రెండ్ వాళ్ళదన్నమాట ఈ ఫంక్షన్, మా ఫ్రెండ్ వాళ్ళ మామయ్య వాళ్ళది. సో ఇంకా బయట కనిపిస్తే ఏంటి ఎంతసేపు అయింది మీరు వచ్చి నాకు కనిపించలేదు అని చెప్పి అడుగుతుంది అనమాట. అడిగితే ఇంకా అది ఏదైనా మాట్లాడుకుంటూ ఇంకా అలా కాసేపు కబుర్లు చెప్పుకున్నాం, పెళ్లి కబుర్లు అవి చెప్తుంది. సో అలా కాసేపు కబుర్లు చెప్పుకున్నాం. ఇంకా ఈ లోపల మీరు భోంచేయండి, పెళ్లికి కొంచెం టైం ఉంది కదా అని చెప్పేసి అంది. కానీ తర్వాత ఇంకా మేము భోంచేసేసి అటు ఎంటర్. తిను మా ఫ్రెండ్ వాళ్ళ మరదలండి, ప్రతిమ వాళ్ళ మరదలు, తమ్ముడు వాళ్ళ వైఫ్. వాళ్ళు యుఎస్ లో ఉంటారన్నమాట. తను అమెరికన్ అయినప్పుడు కూడా మన కల్చర్ కానీ మన ట్రెడిషన్ కానీ ఎంత చక్కగా ఫాలో అవుతుందంటే నిజంగా మనమే అంత బాగా ఫాలో అవ్వమేమో అన్నట్లుగా ఉంటదన్నమాట. తన హెయిర్ కూడా చూసారు ఎంత లాంగ్ హెయిర్ ఉంటుందో, చాలా మన శారీ కట్టు అంటే తనకి ఎంత ఇష్టమోనండి. వెరైటీ వెరైటీ శారీస్ కావాలి, మన నగలు కానీ ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్ గా తను వాటిని వేర్ చేస్తారు, భరిస్తారు. పాపం మనకు కొంచెం ఇబ్బందే కదా, వాళ్ళేమో చాలా సాఫ్ట్ గా ఉండి బట్టలు వేసుకుంటారు. ఆ పాప అయితే చూడండి, ఆ లంగాను ఆ జాకెట్ వర్క్ చేసింది కదా, భరించలేకపోతుంది పాపం. సాఫ్ట్ గా ఉండి మెత్తగా ఉండి బట్టలు వేసుకుంటారు కదా, తను అన్బేరబుల్ గా అనిపిస్తుంది అనమాట, చిరాకు పడుతుంది. వాళ్ళ మమ్మీని కుదిపేస్తుంది అనమాట, ఆ జుట్టు లాగుతా చిరాకు చిరాకు అయిపోతుంది పాపం. తను చూస్తే అయ్యో అనిపించింది నాకు. ఈ క్లైమాటిక్ కండిషన్స్ కి తట్టుకోలేకపోతుంది, వాళ్ళ మమ్మీ మీద పడుతూ ఆ జుట్టు లాగేస్తా ఉంది. చాలా మంచి అమ్మాయి అండి, ఎంత మంచి అమ్మాయి అంటే నిజంగా అందరికి ఇలాంటి కోడలు కావాలి అని అనిపించేంత మా ఫ్రెండ్ కనిపిస్తుంది చూడండి, తన జడలో బిళ్ళ ఉంది చూడండి ఒకసారి. ఈ మధ్యకాలంలో అలా కూడా పెట్టుకున్నాడు. పూర్వకాలంలో ఎప్పుడో చంద్రవంక సూర్యవంక పెట్టుకునేవాళ్ళు కదా, ఇప్పుడు తను ఇలా ఈ షేప్ తో చాలా చక్కగా ఎంత బాగుందంటే డిజైన్ చాలా బాగుంది. మేము ఇంత అందంగా ఉంటుంది అనుకోలేదు, కానీ తను పెట్టుకున్న తర్వాత అనిపించింది అనమాట, చాలా బాగుంది ఇలా చేయించుకోవచ్చు అని చెప్పి అనిపించింది. సూపర్. సాటర్డే కదండి, బయట స్టాల్స్ పెట్టేసి టిఫిన్స్ అరేంజ్ చేశారు. ఇడ్లీ ఉంది, దోశ ఉంది, బోండాలు ఉన్నాయి, ఇంకా ఏమున్నాయనండి మరి నేనైతే అన్ని చూడలేదు, ఇంతవరకు చూశాను. మంచి బాగా కలర్ఫుల్ గా బాగా అనిపించింది. ప్లేట్లో అవి కనిపిస్తున్నాయి అనమాట, చాలా బాగా అనిపించాయి. వెనక దోశ వేస్తున్నారు, ముందే వీళ్ళు సప్లై చేస్తూ ఉన్నారు అనమాట. చూసేయండి ఒక రౌండ్ వాటి అన్నిటిని కూడా. కర్రీస్ కూడా బాగా అరేంజ్ చేశారు వాటిలోకి. ఇంక ఇక్కడేమో ఈ కారపూస, సన్న కారపూస, శనగ గింజలు, చోళి, ఇలా వీటన్నిటితో బూందీ ఉంది, దాల్ముడి, ఇంకా వీటన్నిటితో మనకి మరమరాలు మిక్చర్ చేస్తారు కదా, ఆనియన్స్ వేసి, టమాటా ఆనియన్స్ అవన్నీ వేసి అలాగా అరేంజ్ చేశారనమాట. ఇక్కడ మళ్ళీ మనకేమో పానీపూరి చాట్లు అలాంటిది కూడా అరేంజ్ చేశారు. ఇక్కడ ఒక స్వీట్ అండి, ఇదేంటో అర్థం కాలేదు నాకు. జిలేబీ కూడా ఉంది, ఇంకో స్వీట్ అరేంజ్ చేశారు, నేను తినలేదు. మా ప్రతిమ కనిపించింది చూసారు, వెనక బిళ్ళ కనిపిస్తుంది, తర్వాత దూరంగా ఉంది, తీయడానికి కుదరలేదండి ఏంటో. ఇంకా మేమేమో ఇలా డైనింగ్ హాల్లోకి వెళ్ళిపోయి ఇంకా భోంచేద్దాం అని చెప్పేసి అక్కడ ఏం నిలబడి తింటాంలే, ఎలాగో తిందాంలే లోపలికి వెళ్ళి కూర్చొని ప్రశాంతంగానే వచ్చేసామన్నమాట. మా మాస్టర్ ఏమో రా ఇంకా తిందాం అని చెప్పేసి అంటున్నారు, తను వెయిటింగ్ నా కోసం. సరే ఇంకా అలాగా ఇద్దరం వెళ్ళి కూర్చొని భోంచేసాం. ఐటమ్స్ అండి, ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో, నిజంగా చాలా బాగా ఉన్నాయి. ఐటమ్స్ చూసేద్దాం రండి. ఇక్కడ బాసుంది ఉంది, కలాకండ్ స్వీట్, కాజుతో హాట్ లడ్డు లాగా, అండ్ కట్లెట్, సాస్, రోటీ, రోటీకేమో పన్నీర్ బటర్ మసాలా కర్రీ ఇచ్చారండి, అదొకటి. సొరకాయ క్యారెట్ హల్వా ఉంటుంది కదా అది. ఇదేమో రాగి సంగటి అండి ఇప్పుడు వడ్డించింది. రాగి సంగటితో బేబీ కార్న్ పులుసు వేసారండి. జనరల్గా రాగి సంగటితో మనం నాటుకోడి పులుసు అంటాం కదా, ఇది కూడా చాలా బాగుంది, ఇలా కూడా ట్రై చేయొచ్చు మనం. ఇంకా పప్పు, వంకాయ fry, potato curry, potato fry ఇచ్చారు. అండ్ ఇంకానేమో కాజుతో చట్నీ, అండ్ స్మాల్ ఆనియన్స్ ఉంటాయి కదండి, స్మాల్ ఆనియన్స్తో చట్నీ కూడా ఉంది. ఇంకా రైస్ ఏమో మనకి పనసకాయ బిర్యానీ ఒకటి, అండ్ ఇంకోటేమో పుదీనా రైస్. ఇంకా అదే చాలా బాగున్నాయి. ఫ్రై కూడా చాలా బాగుంది, టేస్ట్ చేశాను నేను. మష్రూమ్ కర్రీ అంటే ఇవన్నీ కొంచెం కొంచెం అలా టేస్ట్ చేశాను అనమాట. అన్ని తినలేం కదా మనం, ఏం తింటాం, జస్ట్ అన్ని ట్రై చేశాను. చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీ కూడా సూపర్. వడియాలు కూడా ఇచ్చారు, మినపొడియాలు. అండ్ లాస్ట్లో మనకి కిళ్ళి కావాలి కదా, సో కిళ్ళి ఐస్ క్రీమ్ కూడా తిన్నాను నేను. ఐస్ క్రీమ్ తినేసి కిళ్ళి నేను తినలేదు, నేను సాంబార్ తిన్నాను.